హలో, అందరికీ నమస్తే. మా సంస్థ ఓటా, ఓటా అంటే Voice of Telangana and Andhra, October ముప్పై నుంచి నవంబర్ నాలుగు వరకు జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఉప ఎన్నిక సందర్భంగా ఒక సర్వే నిర్వహించింది. మూడ్ ఆఫ్ జూబ్లీహిల్స్ పేరుతో ప్రజలు ఏమనుకుంటున్నారు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ పార్టీకి అనుకూలంగా ఉంది, ఏ పార్టీ పోటీ ఇస్తుంది, మూడు పార్టీల మధ్య పోరాటానికి కనపడుతున్న జూబ్లీహిల్స్లో ఫైనల్గా ఎవరు గెలుపొందుతారు, ఇలాంటి అన్ని అంశాలపైన ఒక సమగ్రమైన సర్వే ఓటా సంస్థ నిర్వహించింది. ఆ సర్వే వివరాలను ఈరోజు మీ ముందు ఉంచుతున్నాను. ఇది వెయ్యి యాభై శాంపిల్స్ ద్వారా ఈ సర్వేని సింపుల్ ర్యాండమ్ పద్ధతిలో చేశాము. ఇందులో పురుషులు అరవై ఒక్క శాతం, మహిళలు ముప్పై తొమ్మిది శాతం. సర్వే పీరియడ్ వచ్చేసి అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ నాలుగు వరకు ఈ సర్వే జరిగింది. ఇక వయసు వారీగా చూసుకుంటే అన్ని రకాల పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ళ వరకు మధ్యలో వివిధ నిష్పత్తుల్లో సర్వే శాంపిల్స్ సేకరించాము. అట్లాగే హిందువులు అరవై నాలుగు శాతం, ముస్లింలు ముప్పై ఒక శాతం, క్రిస్టియన్లు నాలుగు శాతం, ఇతరులు పాయింట్ త్రీ శాతంగా ఈ శాంపిల్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అదే రకరకాల పనులు చేసుకునే వాళ్ళు, ఉద్యోగులు, వ్యాపారులు, కార్మికులు, ఇంటి పట్టున ఉండే మహిళలు, నిరుద్యోగులు, పెన్షన్దారులు, ఇలా ఈ కేటగిరీలో కూడా శాంపిల్స్ సేకరించడం అనేది జరిగింది. ఓవరాల్గా మేము సేకరించిన వెయ్యి యాభై శాంపిల్స్లో ఫైనల్ అవుట్కమ్గా వస్తే ఏ పార్టీ వైపు ప్రజలు ఉన్నారు, ముఖ్యంగా ఓటర్లు ఉన్నారని అడిగినప్పుడు నలభై రెండు శాతం కాంగ్రెస్కి, నలభై ఎనిమిది శాతం బీఆర్ఎస్కి, తొమ్మిది శాతం బీజేపీకి, ఒక శాతం ఇతరులకు ఈ ఎన్నికల్లో మద్దతు రాబోతున్నట్టు కనపడుతుంది. ఇది యాజ్ ఆఫ్ now November నాలుగో తేదీ సాయంత్రం వరకు తీసుకున్న శాంపిల్స్ యొక్క సారాంశం ఇది మనం చూడవచ్చు. అయితే ఈసారి ఒక లేటెస్ట్ డెవలప్మెంట్ ఉంది, మీ అందరికి తెలిసిందే. Azharuddin ని రాష్ట్ర క్యాబినెట్లో తీసుకున్నారు. Azharuddin కి మంత్రి పదవి ఇవ్వటం ద్వారా మైనార్టీలను ఆకర్షించాలని కాంగ్రెస్ పార్టీ ఒక ప్రయత్నం చేసింది. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందని కూడా మనం ఒక క్వశ్చన్ అడిగాము. అందులో Azharuddin కి మంత్రి పదవి ఇవ్వటం వల్ల కాంగ్రెస్ పట్ల మైనార్టీలు ఆదరణ చూపుతారని అడిగినప్పుడు అవునని ఏడు శాతం అతి తక్కువగా మనకు కనిపిస్తుంది, కాదు అని యాభై రెండు శాతం, చెప్పలేమని ఇరవై ఐదు శాతం, ఇది కేవలం ఎన్నికల స్టంట్ అని పదహారు శాతం అని చెప్తున్నారు. అంటే Azharuddin సడన్గా మంత్రి పదవి ఇచ్చినప్పటికీ కూడా మైనార్టీల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసం పెద్దగా పెరిగే అవకాశం లేదనేది మనకి ఈ పర్సంటేజ్ చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చి మైనార్టీలకు అసలు ఏ పార్టీ బాగుంటుంది, ఏ పార్టీ మేలు చేస్తుంది, ఎవరు మైనార్టీల యొక్క వారి అభిప్రాయాలను గౌరవిస్తారు, వారి కోసం మేలు చేస్తారని అడిగినప్పుడు కాంగ్రెస్ నలభై ఐదు శాతం, బీఆర్ఎస్ నలభై తొమ్మిది శాతం, బీజేపీ రెండు శాతం, ఎంఐఎం నాలుగు శాతం కింద కనపడుతుంది. అంటే జనరల్గా మనం చూస్తుంటాం ఎంఐఎం ముస్లింల పార్టీ, ఎంఐఎం పై అందరూ ఉంటారు అనుకుంటారు. కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి విషయానికి వస్తే మైనార్టీలు బీఆర్ఎస్ని ఎక్కువగా విశ్వసిస్తున్నట్టుగా మనకు కనపడుతుంది కాంగ్రెస్తో పోల్చినప్పుడు కూడా. నెక్స్ట్ ఈ ఎన్నికలో లోకల్ నాన్ లోకల్ అనే అంశం ఉంటుంది. ఎందుకంటే సునీత నాన్ లోకల్ అని, నవీన్ లోకల్ అనే ప్రచారం మనం చాలా గట్టిగా చూస్తున్నాం ఎన్నికల ప్రచారంలో. సోషల్ మీడియాలో కూడా చాలా క్లియర్గా చూపుతున్నారు. గుంటూరు సునీత కావాలా, బోరబండ నవీన్ కావాలన్నట్టుగా, యూసుఫ్ కూడా నవీన్ కావాలన్నట్టుగా ప్రచారం కూడా మనకు కనపడుతుంది. ఈ టైంలో మేము అడిగినప్పుడు నాన్ లోకల్ విషయం ఇష్యూ అనేది పెద్దగా ఉండకపోవచ్చు అనేది నలభై ఆరు శాతం మంది చెప్తున్నారు. ఎంతో కొంత మేరకు ఉంటుంది అనేది ముప్పై రెండు శాతం మంది చెప్తున్నారు. అంటే బహుశా ఇది దాదాపుగా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కింద మనం చూడొచ్చు. ఖచ్చితంగా నవీన్ స్థానికుడు అనే అభిప్రాయం బలంగా ఒక మూడు డివిజన్లో మనకు కనపడుతుంది. సో ఇది సెటిలర్ల నియోజకవర్గము, ఇక్కడ సెటిలర్లే గెలుస్తారన్న ఒక ప్రచారం కూడా బలంగా నియోజకవర్గంలో అక్కడక్కడ మాకు వినిపించింది. ఇక నవీన్ మీద బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారం ఏంటంటే అతను ఒక రౌడీ షీటరు, తండ్రి రౌడీ షీటరు, కొడుకు కూడా రౌడీయిజం చేస్తున్నాడు అనేది ఒక ప్రచారం ఉన్నప్పుడు ఈ క్వశ్చన్ స్ట్రేట్గా అడిగాము, అసలు నవీన్ రౌడీయిజం చేస్తారని అనుకుంటున్నారా లేదన్నప్పుడు కాదని నలభై ఆరు శాతం, అవును కొంతమేరకు అనేది మనకు నలభై శాతం కింద కనపడుతుంది. అంటే అక్కడ ఉండే పరిస్థితుల కారణంగా Naveen Yadav అతను కూడా చదువుకున్నాడు, యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది, కానీ నియోజకవర్గంలో రౌడీ అనే ముద్ర కూడా ఉందన్న విషయం వచ్చినప్పుడు మనం ఈ క్వశ్చన్ అడిగాము. చాలా క్లియర్ కట్గా నలభై ఆరు శాతం కాదని కనబడుతుంది. ఇక చాలా కీలకమైన అంశం ఏంటంటే బీజేపీ ఏం చేస్తుంది? నియోజకవర్గంలో బీజేపీ సైలెంట్గా ఉంటుంది, అభ్యర్థిని లేటుగా ప్రకటించింది, వాళ్ళు కేవలం బీఆర్ఎస్ కోసమే వీళ్ళు కొంచెం సైలెంట్గా ఉంటారన్న ఒక చర్చ ఉన్నప్పుడు ఆ క్వశ్చన్ కూడా అడిగాము. బీజేపీ బీఆర్ఎస్ కోసం రాజీ పడుతుందా అని అడిగినప్పుడు అవునని నలభై ఏడు శాతం అత్యధికంగా చెప్పారు, కాదని ముప్పై ఐదు శాతం, కొంతమేరకు ఉండొచ్చని పన్నెండు శాతం చెప్పలేమన్నారు. సో అవును కాదు చూసుకున్నప్పుడు ఎంతో కొంత క్లారిటీ అయితే ఉంది. బీజేపీ కావాలనే సైలెంట్గా ఉంటుంది, పెద్దగా ప్రచారం చేయట్లేదు, సీరియస్గా తీసుకోవట్లేదు. రేపు అయితే ఇక్కడ ఒక కామెంట్ కూడా ఉంది, అసలు బీజేపీ కాంగ్రెస్ కూడా ఓటేసే అవకాశం ఉంది అన్న ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఏదేమైనా బీజేపీ సైలెంట్గా ఉందన్న విషయాన్ని జనం నలభై ఏడు శాతం మంది నమ్ముతున్నారు. ఇది ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్. ఇక ఎక్కువ మందిని ఆకర్షించిన అంశం మా మా క్వశ్చనీర్లో హైడ్రా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ హైడ్రా జూబ్లీ హిల్స్లో ఎలాంటి ప్రభావం చూపుతుందంటే చాలా నెగిటివ్ ప్రభావం అనేది కాంగ్రెస్ పార్టీకి హైడ్రా తీసుకురాబోతుంది. హైడ్రా అనవసరం అని ముప్పై ఏడు శాతం మంది అభిప్రాయపడ్డారు, అందులో మహిళలు ఎక్కువ శాతం ఉన్నారు. హైడ్రా వల్ల పేదోళ్లకు నష్టం జరుగుతుందని ముప్పై మూడు శాతం మంది చెప్తున్నారు, పెద్దోళ్ళు మాత్రం లాభపడుతున్నారని ఇరవై రెండు శాతం చెప్తున్నారు. హైడ్రా మంచిదే అని కొంతమంది మాత్రం చెప్తున్నారు. సో ఏ రకంగా చూసుకున్నా హైడ్రా అనేది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత డ్యామేజ్ చేసే అవకాశం అయితే కనపడుతుంది. ఇక రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఎలా ఉంది? ఎందుకంటే రేపు డిసెంబర్కి రెండు సంవత్సరాలు అవుతుంది. సో బాగోలేదనే వారి శాతం మనకు ఎక్కువ కనపడుతుంది, నలభై తొమ్మిది శాతం. పర్వాలేదు బాగుందనే వాళ్ళు నలభై ఏడు శాతం వరకు మనకు కనపడుతున్నారు. సో దాదాపుగా డిఫరెంట్ డ్యూయల్ ఒపీనియన్ ఉన్నది. కొంతమందికి ఈ పరిపాలన నచ్చుతుంది, కొంతమందికి నచ్చట్లేదు అనేది మనం క్లియర్గా చెప్పొచ్చు. ఇక రేవంత్ పనితీరుకి ఎన్ని మార్కులు వేస్తారన్నప్పుడు అరవై ఏడు శాతం మంది ప్రజలు కేవలం ఇరవై ఐదు మార్కులు వేశారు. అంటే ఆయనకు పాస్ మార్కులు కూడా రాలేదని అర్థమవుతుంది. అట్లాగే యాభై మార్కులు వేసిన వాళ్ళు ఇరవై ఏడు శాతం ఉన్నారు, డెబ్బై ఐదు వేసిన వాళ్ళు ఐదుగురు ఉన్నారు, వంద నూటికి నూటి మార్కులు వేసినారు ఒక శాతం మాత్రమే మనకు కనపడుతున్నారు. ఇక మేము కొన్ని చాలా కీలకమైన అంశాలని ఇందులో ఈ సర్వేలో గమనించాము.
కాంగ్రెస్ అట్లాగే బీఆర్ఎస్ మధ్య తేడా ఆరు శాతమే మనకు కనపడుతుంది. Azharuddin కి ఇచ్చిన మంత్రి పదవి వల్ల పెద్దగా మైనార్టీలకు మేలు, మైనార్టీల నుంచి పెద్దగా రావాల్సిన రియాక్షన్ కూడా రాలేదు. బీఆర్ఎస్ ఇప్పటికి కూడా బలమైన నియోజ నియోజకవర్గంలో బీఆర్ఎస్ బలమైందనేది కూడా ఎక్కువ మంది నమ్ముతున్నారు. అట్లాగే లోకల్ నాన్ లోకల్ విషయం మనం ఇందాక మాట్లాడుకోలేదు. అయితే మహిళలు మాత్రం పురుషుల కంటే కేసీఆర్ పాలన బెటర్ ఉండేదనే విషయాన్ని చెప్తున్నారు. ఇంకొకసారి డివిజన్ల వారీగా చూసుకుంటే మనకి కాంగ్రెస్ టీఆర్ఎస్కి షేక్పేట ఒకటి బాగా బలంగా మనకు కనపడుతుంది. అదే సమయంలో కాంగ్రెస్కి రహమత్ నగర్ చాలా గట్టి మద్దతు ఇస్తుంది. రహమత్ నగర్లో పోటాపోటీ వాతావరణం ఉంది. ఇప్పుడున్న ఈ ఏడు డివిజన్లలో మూడు డివిజన్లు మూడు డివిజన్లు ఒక్కో పార్టీకి అన్నట్లుగా ఉన్నది, పోటాపోటీగా నడుస్తుంది. అంత ఈజీగా ఏ పా ఏ పార్టీకి కూడా అంత కేక్ వాక్ అయ్యే అవకాశం అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనపట్లేదు. డివిజన్ల వారీగా మనం ఇవి చూసుకున్నప్పుడు కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ప్రజలు మాట్లాడిన విషయాలను కూడా మీ దృష్టికి తీసుకొస్తాము. ఎందుకంటే బోరబండ్లో బీఆర్ఎస్ హవా ఉన్నప్పటికీ కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఎర్రగడ్డలో ఇస్తుంది. వెంగళరావు నగర్లో అట్లాగే సోమాజిగూడలో బీజేపీ ఎంతో కొంత బలమైన ప్రభావాన్ని మనకు కనబరుస్తుంది. ఇక జనం మాట్లాడుకుంటున్న విషయంలో మాత్రం సంక్షేమ పథకాలు ఎవరు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు దాన్ని బట్టి ఓటేస్తామని చెప్తున్నారు. అట్లాగే మహిళలు ప్రధానంగా హైడ్రాని వ్యతిరేకిస్తున్న వారిలో ప్రధాన ముందు భాగంలో ఉన్నారు. Azharuddin కి మంత్రి పదవిని వ్యతిరేకిస్తున్న వారిలో ముస్లింల కంటే హిందువులు మూడు శాతం ఎక్కువ ఉన్నారు. సో చాలా ఇంట్రెస్టింగ్గా నియోజకవర్గంలో ప్రజలు చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. అదే ఇప్పుడున్న పర్సంటేజ్ కూడా పెద్ద పర్సంటేజ్ ఏం కాదు. ఇప్పుడున్న ఓట్ల రాజకీయంలో ఫోర్ టు సిక్స్ పర్సెంట్ అనేది పెద్ద ఎడ్జ్ ఏం కాదు. దాన్ని ఏ పార్టీ అయినా ఎన్నికల మేనేజ్మెంట్ కనుక చేసుకోగలిగితే, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాలుగా ఇంకా ముందుకు దిగలేదు అనేది ఫీల్డ్లో కనపడుతుంది. అట్లే విధంగా సోషల్ మీడియాలో బీఆర్ఎస్ చాలా ముందుంది సోషల్ మీడియా ప్రచారంలో, కాంగ్రెస్ ఆ విషయంలో వెనుకబడి ఉంది. అది ఈవెన్ జనం కూడా చెప్పుకుంటున్నారు, కాంగ్రెస్ వల్ల వీడియోస్ ఏం వస్తలేవు సార్ అని కూడా మాట్లాడుతున్నారు. సో ఏ రకంగా చూసుకున్నా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ యొక్క పరిపాలన ఈ రెండున్నర ఏళ్లలో జరిగిన వైఫల్యాలు కావచ్చు, మిస్టేక్స్ కావచ్చు, ఇచ్చిన హామీ నిలబెట్టుకోవచ్చు, ఈ మాత్రం వ్యతిరేకత ఉంటే జూబ్లీ హిల్స్లో మాత్రం ఒక్కటే పాజిటివ్ పాయింట్ కాంగ్రెస్ వైపు చూస్తుందంటే నవీన్ లోకల్ స్థానికుడు, ఇక్కడే ఉంటాడు, అన్ని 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 సందర్భాల్లో ఆదుకుంటాడని ఒక అంశం అయితే, ఇంకా మూడేండ్ల పాటు ఎమ్మెల్యేగా గెలిచే వాళ్ళు అధికార పార్టీ వైపు ఉంటే బాగుంటుందన్న ఉద్దేశం కూడా కొంతమంది ప్రజల్లో కనిపించింది. సో అందుకనే రేపు సునీత గెలిచినా మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోవాలి తప్ప నిధులు తేవటం కానీ నియోజకవర్గాన్ని తేవటం కానీ ఏం ఉండదన్న అభిప్రాయం కూడా కొంతమందిలో కనపడుతుంది. ఏమైనా ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ముఖ్యమంత్రి దూకుడుతనం, ఇట్లాంటి అన్ని విషయాలు, కాంగ్రెస్లో ఉన్న కొన్ని పార్టీలు అభ్యర్థులు లేటుగా ప్రకటించడం, ఇట్లా రకరకాల కారణాల రీత్యా ఇప్పటికున్న పరిస్థితిలో బీఆర్ఎస్కి ఎడ్జ్ చూపిస్తుంది. ఈ రానున్న ఐదారు రోజుల్లో రాజకీయంగా ఎటువైపైనా జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెళ్ళే అవకాశం ఉంది. Thank you friends, thank you watching this video.